తులసి ఆకులు ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి ప్రాకృతిక యాంటీబయోటిక్గా పనిచేస్తాయి. తులసి ఆకులు జలుబు, దగ్గు, జ్వరం లాంటి వ్యాధులకు ఉపశమనం కలిగిస్తాయి. ఇవి ఇమ్యూనిటీని పెంచుతాయి. తులసి ఆకుల టీ తాగటం వల్ల ఒత్తిడి తగ్గించుకోవచ్చు. తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో కూడా తులసికి ప్రత్యేక స్థానం ఉంది. చర్మ సమస్యలు, మొటిమలు తగ్గించడంలో తులసి ఉపయోగపడుతుంది. ప్రతిరోజు కొన్ని తులసి ఆకులు నమలటం వల్ల శరీరం శక్తివంతంగా మారుతుంది. ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి ప్రాకృతిక యాంటీబయాటిక్లాగా పనిచేస్తాయి. తులసి ఆకులు జలుబు, దగ్గు, జ్వరం లాంటి వ్యాధులకు ఉపశమనం కలిగిస్తాయి. ఇవి ఇమ్యూనిటీని పెంచుతాయి. తులసి ఆకులు టీ తాగటం వల్ల ఒత్తిడి తగ్గించుకోవచ్చు. తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో కూడా తులసికి ప్రత్యేక స్థానం ఉంది. చర్మ సమస్యలు, మొటిమలు తగ్గించడంలో తులసి ఉపయోగపడుతుంది. ప్రతిరోజు కొన్ని తులసి ఆకులు నమలటం వల్ల శరీరం శక్తివంతంగా మారుతుంది.